కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జుర్ మండలకేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఆత్మీయ వీడుకోలుకు విద్యాధికారి సునీతను సమావేశంకు ఆహ్వానించి ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ముందుగా మండల విద్యాధికారి సునీత, ఉపాధ్యాయ సిబ్బంది సరస్వతి ఫోటోకు పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక నాట్య ప్రదర్శన, డ్యాన్సులు, నృత్యం చేసి అందరినీ ఆకట్టుకున్నారు. విద్యాధికారిణి సునీతను ఉపాధ్యాయ బృందం, ఇంటర్మీడియట్ ద్వితీయ విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులు శాలువతో సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రమశిక్షణ అలవర్చుకున్నప్పుడే తమ భవిష్యత్తును బంగారు బాటగా మార్చుకునే అవకాశం కలుగుతుందని ప్రిన్సిపల్ అన్నారు. బాల్యదశ నుండి ఇప్పటి వరకు క్రమశిక్షణతో, మంచి ప్రవర్తనతో విద్యాబుద్ధులు నేర్పించి మా బాధ్యతలుగా భావించి ఈ స్థాయి వరకు సాయశక్తుల కృషి చేశాం. ఇక నుండి మేము నేర్పిన క్రమశిక్షణతో ముందుగా సాగాలని ఆశిస్తున్నాము. విద్యార్థులు ఆశలను అడియాశలు కాకుండా ఉత్తమ ర్యాంకులు, ఉత్తమ ఫలితాలు సాధించాలని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు గౌరవం తీసుకురావాలన్నారు. ప్రస్తుత సమయంలో ప్రతి క్షణం అతి విలువైందని ఏకాగ్రతతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని అన్నారు. విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు MEO Sunitha, principal Aruna, Rajeshwari, Sunitha, Bhagya, Shankaramma, Aruna, Sangeetha, Saritha, Anand, Sheela తదితరులు పాల్గొన్నారు.
21లో వచ్చాను. ఆ 2021లో నేను వచ్చినప్పుడు మీరందరూ 6th స్టాండర్డ్లో ఉన్న పిల్లలు. ఇప్పుడు 10th క్లాస్కి వచ్చి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇంకొక గుడ్ లక్ ఏంటి అని అంటే మనకి ఇక్కడే ఇంటర్మీడియట్ ఉంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the students ఇక్కడ జాయిన్ అవుతూ ఉంటారు. ఈ జాయిన్ అయిన పిల్లలు 6th నుంచి 12th వరకు మా దగ్గరే చదివారు అని అంటే మీ బాల్యం మొత్తం మా దగ్గరే గడిచిపోయినట్టు, అవునా కదా? అంటే మీ అందరినీ కూడా విడిచి మీరు మమ్మల్ని విడిచి వెళ్ళాలి అని అంటే ఒకంత బాధనే ఉంటుంది. ఆ బాధ అనేది మనం ఎప్పుడైతే మర్చిపోతాము అని అంటే మనము ఆశించిన ఫలితాలను సాధించినప్పుడు మర్చిపోతాం. ఒక్కొక్కరు 6th class నుంచి ఇప్పటి వరకు మా దగ్గర పెరిగారు అని అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు అంటున్నారు ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క ఆణిముత్యము అని. నిజంగా I'm feel the very proud. ఎందుకంటే ఈ జనరేషన్లో ఇలాంటి పిల్లల్ని మా దగ్గర మేము పెంచుతున్నాము అని అంటే we all are feeling very proud. ఎందుకు అని అంటే మన ఏజ్లో, మన లైఫ్లో స్కూల్ ఏజ్ అనేది ఎప్పటికీ కూడా మర్చిపోలేని రోజులు. ఎందుకు అనంటే మనం పెరుగుతూ ఉన్నది అంతా కూడా ఇక్కడే. ఈ సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాల్లో మేము మిమ్మల్ని ఒకంత కోపము కోపం చేసుకోవచ్చు, కానీ అది సందర్భానుసారమే. కానీ మీరంటే ఎవరు ఎవరు అన్నా కూడా మాకు ఎవరికి కూడా కోపం అనేది ఉండదు. మీరందరూ కూడా మా సొంత పిల్లల కంటే ఎక్కువ మేమంతా మీకు టైం స్పెండ్ చేస్తున్నాం. ఒకానొకసారి మేము మా ఇంటి బాధ్యతలను కూడా వదిలేసి మీకోసం మీ వెంట మేము ఉంటూనే ఉన్నాం. ఇక్కడ మేము ఆశించేది ఏంటి అని అంటే మీరు మీ ఉన్నత స్థానాలను చేరుకోవాలని. ఆ విషయంలోనే మేము మిమ్మల్ని దారిలో పెట్టడానికే ఏదో ఒకటి అనుండొచ్చు, కానీ మనసులో మాత్రం ఏది ఉండదు. ఎప్పటికైనా మీరు మీ గోల్స్ని రీచ్ అవుతారు అని ఆశిస్తున్నాను. We wish good luck to all for intermediate students and 10th class. మీరు ఇప్పటివరకు ప్రిపేర్ అయిన వీక్లీ టెస్ట్, మన సైకిల్ టెస్ట్లు, స్టేట్ నుంచి వచ్చే క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చదవండి. అందరూ కూడా 100% రిజల్ట్ తోటి ఇక్కడ నుంచి బయటకు వెళ్తారు. మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలని నిలబెడతారు అని ఆశిస్తూ బాయ్.